హలో అండి, కేక్ అయితే చూడ్డానికి చాలా బాగుంది కదండి. సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. సేమ్ బేకరీలో కొన్నట్టే ఉందండి టేస్ట్ అయితే. తప్పనిసరిగా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీంట్లో మైదా అస్సలు వాడలేదు కాబట్టి హెల్తీ కూడా చాలా చాలా మంచిదండి. సూజీ రవ్వ ఇంకా కొబ్బరి తురుము, గోధుమ పిండి ఉంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా bakery స్టైల్ అయితే కేక్ని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు సూజీ రవ్వని అయితే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. దాంట్లోకి కాచి చల్లార్చిన పాలనైతే ముప్పావు కప్పు యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి ఒక ఐదు నిమిషాల వరకు. ఆ లోపు అయితే మనం కేక్ దేంట్లో బేక్ చేయాలనుకుంటున్నామో ఆ టిన్ ఉంటుంది కదా, సో ఆ టిన్నుని అయితే ఆయిల్ లేదంటే నెయ్యితో అయితే గ్రీజ్ చేసుకుని దాంట్లోకి డస్టింగ్ కోసం అయితే గోధుమ పిండిని అయితే ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకుని ఈ విధంగా డస్టింగ్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేయాలి. ఇంకా సూజీ రవ్వ కూడా నానిపోయి ఉంటుంది కదా, సో దాంట్లోకి స్వీట్నెస్కి అయితే ఇక్కడ పావు కప్ అయితే షుగర్ని అయితే తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఇంకా కొంచెం ఇది సూజీ రవ్వ నానిపోయి ఉంది కదా, సో కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఒక రెండు మూడు స్పూన్లు అయితే కాచి చల్లార్చిన పాలను అయితే యాడ్ చేసుకున్నానండి. మంచి ఫ్లేవర్ కోసం five six drops vanilla essence add చేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలండి. దాంట్లోకి కొంచెం అదేవిధంగా మనం దీంట్లో పెరుగు గుడ్లు ఏమి యాడ్ చేయలేదు కాబట్టి దీంట్లోకైతే ఇంకా నూనెనైతే వేసుకోవాలండి. ఫ్లేవర్లెస్ నూనె ఉంటుంది కదా, అదే యాడ్ చేసుకోవాలి పావు కప్పు. అదేవిధంగా దీంట్లోకి రెండు మూడు స్పూన్ల గోధుమ పిండి కూడా యాడ్ చేసుకొని బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండేటట్లు మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూసారు కదా, దీని ఈ విధంగా ఉండాలి. దాంట్లోకి బేకింగ్ సోడా చిటికెడు, బేకింగ్ పౌడర్ అయితే పావు స్పూన్ యాడ్ చేసుకొని ఈ రెండు యాక్టివ్ అవ్వడానికైతే కొంచెం నిమ్మరసం అయితే దానిపైన ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ వేసుకోవాలండి. ఈ విధంగా డ్రాప్స్ వేయడం వల్ల ఇవి రెండు యాక్టివ్ అవుతాయి. చూసారు కదా ఎంత బబుల్స్ బబుల్స్ లాగా ఫామ్ అయ్యాయో. ఈ విధంగా అయిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ మనకు ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంది కదా, సో దీన్ని పక్కన పెట్టేసి ముందే మనం ప్రీ హీట్ అయితే చేసుకొని పెట్టుకోవాలండి. కేక్ని దేంట్లో బేక్ చేయాలనుకుంటున్నామో ఆ పెద్ద బౌల్ ఉంటుంది కదా, కొంచెం మందంగా ఉండే బౌల్ని అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేయాలనుకుంటున్నాను కాబట్టి దీన్ని అయితే ప్రీ హీట్ చేసుకున్నానండి. కొంచెం ఇసుక అదేవిధంగా స్టాండ్ని పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ప్రీ హీట్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా ప్రీ హీట్ అయిన తర్వాత దీంట్లో మనము కేక్ టిన్లో అయితే బ్యాటర్ని అయితే వేసేయాలండి. వేసిన తర్వాత కంపల్సరీ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోదండి. ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే ఎయిర్ గ్యాప్స్ ఏదైనా ఉంటే పోతుంది, మనకు కేక్ ఫ్లఫీగా స్పంజిగా రావడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ విధంగా కేక్ టిన్ని బ్యా ఈ విధంగా ట్యాప్ చేసిన తర్వాత లోపల పెట్టేయాలండి. మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి దాంట్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేయాలి. మూతకైతే లిడ్ అదేవిధంగా గ్యాస్ కట్టు రెండు తీసేయాలండి. లో ఫ్లేమ్లో కంపల్సరీ ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందండి. మధ్యలో చెక్ చేయాల్సిన అవసరమే లేదు. ఫార్టీ మినిట్స్ తర్వాత మనకైతే కేక్ రెడీ అయిపోతుంది. సో అది బేక్ అయ్యే లోపు మనం ఇక్కడ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. క్రీమ్ కోసం ఇక్కడ హాఫ్ లీటర్ వరకు అయితే పాలు తీసుకున్నానండి. ఈ పాల నుంచి ఒక నాలుగైదు స్పూన్లు పాలనైతే ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. దాంట్లోకి మనము బియ్యం పిండి ఉంటుంది కదా, నార్మల్ బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనం పాలనైతే వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా వేడవుతున్న పాలలో కొంచెం ఐదు పది నిమిషాల వరకు వేడైన తర్వాత మన పాలు బియ్యపిండి మిక్చర్ ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి. గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కొంచెం థిక్గా అయిన తర్వాత దాంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం అయితే వెనిలా ఎసెన్స్ని ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా రెండు మూడు స్పూన్లు షుగర్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉండాలి, కొంచెం లూజ్గా ఉండాలి. అది చల్లారిన తర్వాత కొంచెం థిక్గా అవుతుంది కాబట్టి సో కొంచెం లూజ్గా ఉండేటట్లు కలుపుకోవాలండి. మరి తిక్కుగా అయితే ఉండకూడదు. తిక్కు మరి తిక్కుగా ఉంటే చల్లారిన తర్వాత ఇంకా తిక్కుగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు తిక్కుగా అయింది కదా. సో దీన్ని అయితే మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇది మనకు కేక్ పైన వేయడానికి క్రీము చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే తప్పనిసరిగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక కంపల్సరీ నాకైతే కామెంట్ చేయడం మర్చిపోద్దండి. చిన్న చిన్న బర్త్డే పార్టీ లేదంటే మ్యారేజ్ యానివర్సరీ ఉంటుంది కదా, సో అటువంటి టైంలో మనం ఇంట్లోనే బేకరీ స్టైల్లో అయితే కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఫార్టీ మినిట్స్ అయిపోయింది ఇక్కడ. ఫార్టీ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తాను. చూసారు కదా, నైఫ్ని ఈ విధంగా గుచ్చి చూసినట్లయితే కేక్ అసలు ఏమాత్రం అంటలేదండి నైఫ్కి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. చూసారు కదా, ఫార్టీ మినిట్స్ తర్వాత మనకు కేక్ అయితే రెడీ అయిపోయింది. సో టిన్ని అయితే బయటికి తీసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత నైఫ్ తోటి ఈ విధంగా స్క్రేప్ చేసినట్లయితే కంప్లీట్గా మనకు డీమోల్డ్ అయిపోతుందండి. చూసారు కదండి, కేక్ అసలు ఏమాత్రం టిన్ని కంటలేదు. ఇంకా చాలా నీట్గా అయితే వచ్చేసింది. చాలా ఫ్లఫీ స్పంజీగా అయితే వచ్చిందండి. తప్పనిసరిగా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. సేమ్ బేకరీలో కొన్నట్టే వచ్చిందండి కేక్ మాత్రం. అసలు సూజీ రవ్వతో చేసిందంటే అసలు ఎవ్వరు నమ్మరండి, అంత బాగుంది. కంపల్సరీ మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయిన కేక్ని అయితే థ్రెడ్ ఉంటుంది కదా, నార్మల్ థ్రెడ్ అండి. సో దాన్ని అయితే ఈ విధంగా పట్టుకొని గుంజినట్లయితే మనకు కేక్ అయితే టూ పీసెస్ ఇక్కడ టూ లేయర్స్ లాగా అయితే కట్ చేసుకున్నాను. కొంచెం పెద్దదిగా ఉంటే త్రీ లేయర్స్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం చిన్న లే చిన్నదే చేశాను కాబట్టి థిక్నెస్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి టూ లేయర్స్ లాగా అయితే కట్ చేసుకున్నానండి. సో మనము ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ ఉంటుంది కదా, సో ఆ క్రీమ్ని అయితే ఈ ప్లేట్లో కేక్ని అయితే వేరే దాంట్లో పెట్టేసి ఇంకా అదే ప్లేట్లో కొంచెం రెండు స్పూన్లు క్రీమ్ని అప్లై చేసినట్లయితే మనకు ఈ కేక్ ఉంటుంది కదా, సో అది జరగకుండా ఉంటుందండి. సో ఈ విధంగా కింద లేయర్ని పెట్టేసి దానిపైన కొంచెం క్రీమ్ని అయితే స్పూన్ తోటి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను కొంచెమే చేశాను ఇక్కడ, మీరైతే కంప్లీట్గా కనిపించకుండా మొత్తం క్రీమ్ తోటే ఫిల్ చేసేయండి అండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత దీనిపై నుంచి మనము ఈ కొబ్బరి తురుము ఏంటంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, సో పచ్చి ఫ్రెష్ కొబ్బరిని అయితే గ్రేట్ చేసుకున్నాను. గ్రేట్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే రోస్ట్ చేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే అవుతుంది మనకు, చాలా బాగుంటుందండి ఈ కొబ్బరి తురుము టేస్ట్. ఈ విధంగా కొంచెం స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ కేక్ ఉంటుంది కదా, సో ఆ కేక్ని కూడా పెట్టేసిన తర్వాత క్రీమ్ని మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. కేక్ అసలు కనిపించకుండా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొబ్బరి తురుము ఉంది కదా, సో ఆ కొబ్బరి తురుమునైతే ఈ విధంగా మొత్తం స్ప్రింకిల్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కే ఈ కేక్లో స్పెషాలిటీ అదేనండి, చాలా చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది మనకు. కొబ్బరి అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. పైనుంచి టూటీ ఫ్రూటీ కూడా వేసుకున్నానండి. చూసారు కదా, చాలా చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ టూటీ ఫ్రూటీ వేసిన తర్వాత అయినా మనము ఫ్రిడ్జ్లో అయితే ఒక డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పెట్టుకోవచ్చండి. లేదంటే టూటీ ఫ్రూటీ యాడ్ చేయకముందు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే పెట్టకముందే ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. టూటీ ఫ్రూటీ యాడ్ చేయకముందే డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా వస్తుంది, నైఫ్కి అంటకుండా కంపల్సరీ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇంకా చూసారు కదా, నైఫ్కి ఏమాత్రం అంటకుండా చాలా సింపుల్గా అయితే వచ్చేసిందండి. చూసారు కదా పీస్ ఎంత బాగుందో. మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక నిజంగా నాకు మెసేజ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.